Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక అప్పు పెళ్ళి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక రెండు మూడు గంటలే ఉంది పెళ్ళికి, త్వరగా కానివ్వండి అని హడావుడి చేస్తూ ఉంటుంది కనకం. ఇటు పూల జడ వేసుకోకుండా అలాగే క్రాఫ్ లాగా పట్టుచీర కట్టుకొని ఉంటుంది అప్పు. మరొక వైపు ఇక స్వప్నకైతే విషయం అర్థమైపోతుంది. అప్పు మనసులో ఇంకా కళ్యాణే ఉన్నాడని తెలుసుకొని గట్టిగా నిలదీసి, అసలు నువ్వు ఇంకా ఎవరి కోసం ఆలోచిస్తున్నావు? నీ గురించి నీ లైఫ్ గురించి ఆలోచించకుండా ఇలా బాధపడటం కరెక్ట్ కాదప్పు అని చెప్పి చెప్పేసి ఇక వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఇక కళ్యాణ్ అయితే అది మొత్తం కూడా విని ఇక సరేనని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. ఒకవైపు స్వప్న చెప్పిన మాటలన్నీ వింటాడు. కానీ ఈ అప్పు ఈ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా మనసులో ఉన్న ప్రేమ బయటకు రానివ్వకుండా ఇంకా ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? పెళ్ళేమో రెండు మూడు గంటల్లో అయిపోబోతుంది, నేనే నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే దుగ్గిరాల కుటుంబం పెళ్ళికి రావటం ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది కనకం. అందరినీ ఇక ఇన్వైట్ చేస్తూ అందరినీ కూర్చోమని చెప్తూ ఉంటే ఇక రుద్రాని బుద్ధి చెప్పనవసరం లేదు కదా, కావాలని అక్కడ ఇక వాళ్ళ పేదరికాన్ని ఎక్కిరిస్తూ ఇది కళ్యాణ మండపమా, అసలు చూడ్డానికి ఒక షెడ్లా ఉంది అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. దానికి కరెక్ట్ సమాధానం చెప్తుంది మన కావ్య. ఇక పేదవాళ్ళ పెళ్ళికి వచ్చేటప్పుడు ఆస్తుల గురించి అంతస్తుల గురించి లెక్కలేసుకోకూడదు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఒకవేళ సరిగా భోజనం పెట్టకపోయినా అన్నీ బాగున్నాయని చెప్పి వెళ్ళాలి, అదే సంస్కారం అని చెప్పి ఇక బుద్ధి బాగానే చెప్తుంది. ఇక మరొక పక్క ఇక ఇక్కడ ఇదంతా కూడా ఇలా ఉండగా మనసులో ప్రేమని బయట పెట్టే సమయం ఇక వచ్చింది. నేను ఇంట్లోనే కూర్చొని ఉంటే అక్కడ అప్పుకి పెళ్ళైపోతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇంట్లో నుంచి బయలుదేరుతాడు. ఇక రాజ్ రూమ్లో ఉండగా ఇక కావ్య వస్తుంది. డోర్ని వేసి, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు? పెళ్లి కళ్యాణ మండపంలో మాట్లాడాల్సిన మాటలైనా మీరు ఈరోజు అందరి ముందు ఇక అప్పు మనసులో ఎవరున్నారో తెలుసుకోమని ఎందుకు అంటున్నారు? మీకు ఎన్నిసార్లు చెప్పాలండి, ఇక అప్పు జోలికి రావద్దు. అప్పు జీవితంలో చాలా అవమానం పడింది. ఈరోజు దానికి పెళ్లి జరుగుతుంది. పెళ్లి కొడుకు వాళ్ళు చాలా పెద్ద మనసు వాళ్ళు కాబట్టి వాళ్ళు అన్ని విషయాలు ఇక ఒక్క విషయం కూడా వాళ్ళు వేలెత్తి చూపించలేదు.
మీకు దండం పెడతాను, అప్పు పెళ్ళి జరిగే వరకు ప్రశాంతంగా ఉండనివ్వండి అని చెప్పి కావ్య బ్రతిమలాడుతుంది రాజ్ని. రాజ్, అదేమీ కుదరదు, నువ్వు కావాలని ఇటు అప్పుని అటు కళ్యాణ్ని ఇద్దరి మనసులో ప్రేమ బయట రానివ్వకుండా చేశావు, నీ వల్లే ఇదంతా జరుగుతుంది. చెప్తున్నాను కదా అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడని, నువ్వు కావాలని ఇవన్నీ కూడా మాపు చేసేసి ఇక నీ చెల్లికి వేరే పెళ్లి చేసినంత మాత్రాన ఇక సుఖంగా ఉంటుందని ఎందుకు అనుకుంటున్నావు అనగానే, సుఖంగా ఎందుకు ఉండదు, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకున్నాను, మీ ఇష్టం ప్రకారమే నేను చేసుకున్నానా, మీ ఇష్టం లేకుండానే మీ జీవితంలోకి వచ్చాను. కానీ ఈరోజు మనిద్దరం కూడా ఒకరు మనసు ఒకరు తెలుసుకొని బ్రతుకుతున్నాం, అలాగే అప్పు జీవితం కూడా అనగానే, చాలు ఊరుకో, అప్పు జీవితం అలా ఎందుకు అవుతుంది, పెళ్ళికి ముందే నువ్వు ఎవరినైనా మనసులో పెట్టుకొని నన్ను పెళ్లి చేసుకున్నావా అనగానే ఒక్కసారిగా కావ్య దెబ్బకి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది కదా. నువ్వు నీ మనసులో ఎవరు లేరు కాబట్టి చాలా బాధపడుతూ నా వంక దీనంగా చూసావు. మరి అలాంటప్పుడు అప్పు ఆల్రెడీ కళ్యాణ్ని ఇష్టపడింది, అప్పుడు ఇష్టపడింది, ఇప్పుడు ఇష్టపడుతూనే ఉంది. ఈరోజు నువ్వు ఇక ఇంటి గురించి, మా ఇంట్లో గురించి, మీ ఇంట్లో గురించి అప్పు జీవితంతో ఆడుకునే హక్కు ఎవరికీ లేదు. పెళ్ళి ఆపేస్తాను, అప్పుకి నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తాను అనగానే ఎలా ఆప్ చేస్తారో నేను చూస్తాను, అప్పు పెళ్ళి శ్రీరామ్తో జరిగేలాగా నేను చూస్తాను అని చెప్పి కావ్య కూడా గట్టిగానే అరిసి ఇక బయటకు వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఇక అనామిక కూడా జైలు నుంచి రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చిన అనామికకి అప్పు పెళ్ళిని తెలిసిపోతుంది. ఇక బేబీ, అప్పు పెళ్ళి ఈరోజు జరుగుతుంది, ఆ అప్పు ఇక పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటుంది. నీ జీవితంలో నిప్పులు పోసిన ఆ అప్పు పెళ్ళి ఈరోజు జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు అంటూ ఉంటే, నేను జైలు నుంచి బయటకు వచ్చింది మెయిన్ ఎవరి కోసమో తెలుసా? ఆ అప్పు గురించే. ఆ అప్పు జీవితంలో సంతోషమైన క్షణాలు ఈరోజు ఈ రోజుతో చెరిగిపోవాలి, దాని జీవితం అందరి ముందు ఏడుపుగా మిగిలిపోవాలి అని చెప్పి ఇక కొన్ని ఫొటోస్ని ఇక బయటకు తీస్తుంది. ఏంటి ఇవన్నీ అనగానే అప్పు కావ్య సారీ అప్పు కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఇక ఒకప్పుడు చాలా విచ్చలవిడిగా బండుల మీద ఆటల మీద ఇష్టం వచ్చినట్టుగా తిరిగారు. వాటికి సంబంధించిన ప్రూఫ్స్, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్పే ఉందని నాకు తెలుసు, కానీ వాళ్ళకు తెలియదు. ఇదంతా పక్కన పెట్టేస్తే వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్షిప్పే ఫ్రెండ్షిప్పేనని అందరి ముందు చెప్తారు. కానీ అది ఫ్రెండ్షిప్ కాదు, ఆ ఫ్రెండ్షిప్ వెనకాల చాలా వరకు వీళ్ళిద్దరికీ సంబంధం ఉంది అని నిరూపణ చేస్తాను అని చెప్పి ఇక పోస్ట్ చేస్తుంది ఫొటోస్ని, అలాగే తను దగ్గర తెచ్చుకున్న కొన్ని వస్తువుల్ని.
ఏంటి బేబీ అవన్నీ ఏంటి అని చెప్పి అనగానే, చెప్తానుగా ముందు బయలుదేరండి, అటు ముహూర్తానికి టైం అయిపోతుంది అని చెప్పి ఇక అనామిక తల్లి తండ్రి అనామిక ముగ్గురు కూడా బయలుదేరుతారు. బేబీ ఈ సమయంలో మనం పెళ్లి దగ్గరకు వెళ్తే కావాలని అప్పు మీద నిందలు వేయడానికే వచ్చామని అందరూ అనుకోవచ్చు. కాబట్టి పెళ్ళి ఆగిపోవాలంటే మనం ఎలా అవసరం లేదు, నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ని పంపిస్తే చాలు, అది పెళ్లి కొడుకుకు పంపిస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి అనుకోగానే ఇక మొత్తానికైతే పెళ్లి కొడుకు వాళ్ళు ఇక కారులో రావటం అంతా గమనించి వాళ్ళతో పాటు ఒక అబ్బాయిని పంపించి వాళ్ళకి ఈ కవర్ ఇవ్వమని చెప్తుంది అనామిక. ఇక వెంటనే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు పెళ్లి కొడుకులు ఇక దిగి రూమ్లోకి వెళ్ళగానే ఆ వ్యక్తి వచ్చి, సార్ మీకు ఈ కవర్ ఇమ్మని ఒక ఆవిడ చెప్పారు అనగానే, ఎవరు అనగానే ఏమో సార్ తెలీదు బయట ఉన్నారు అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. సరేనని ఇక ఓపెన్ చేసి చూసేసరికి కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా క్లోజ్గా ఉన్న ఫొటోస్ కొన్ని ఇక పోస్ట్లో ఉంటాయి ఆ కవర్లో. అవి చూసి ఏంటి కళ్యాణ్తో పాటు అప్పు ఉన్న ఫొటోస్ని ఎవరు పంపించారు, ఇక ఈ ఫొటోస్లో కళ్యాణ్కి అప్పుకి ఫ్రెండ్షిప్ ఉందని అర్థమవుతుంది అనగానే వాళ్ళ అమ్మ తీసుకొని, ఫ్రెండ్షిప్ అర్థం చేసుకునే దానికి నీ అంత గొప్ప మనసు నాకు లేదురా, కానీ ఒక ఆడ ఒక మగ ఫ్రెండ్షిప్ చేశారు అంటే ఈ రోజుల్లో నమ్మడానికి సాధ్యమేనా? ఆ తన భార్య కూడా అనామిక కేసు పెట్టినప్పుడు వీళ్ళిద్దరూ ఏదో హోటల్లో దొరికారని కేసు ఫైల్ చేసింది, మరి ఈ ఫొటోస్ ఏంటి అనగానే, అమ్మా ఏమనుకుంటున్నావు నువ్వు, ఇదంతా పక్కన పెట్టు, ఇక ఈరోజంతా ఇదంతా కూడా కామనే అని చెప్పి అంటాడు. ఇక ఎంతలోనే ఏదో సీడీరా దాన్ని పంపించారు ఎవరు అనగానే, సరే ముందైతే నువ్వు ప్లే చేయి అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న టీవీకి కనెక్ట్ చేస్తుంది పెన్ డ్రైవ్ అయితే. పెన్ డ్రైవ్ కనెక్ట్ చేయగానే అప్పు ఇక హాస్పిటల్లో కళ్యాణ్ని ప్రేమిస్తున్నానని, తను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటానని అని కళ్యాణ్కి ఇక యాక్సిడెంట్ అయిందని భయపడుకుంటూ వచ్చిన ఇక అప్పు మాటలన్నీ కూడా రాజ్తో చెప్పిన మాటలన్నీ కూడా ఇక అందులో ఉంటాయి. ఒక్కసారిగా ఇక ఆశ్చర్యపోతూ ఉంటారు కుటుంబం ఇద్దరు కూడా. ఏంట్రా ఏరి కోరి ఈ ముద్రష్ట సంబంధాన్ని చేసుకుంటున్నాం, దీని మనసులో ఎప్పటికీ ఆ కళ్యాణే ఉంటాడని చెప్తుంది. అది కూడా ఆ ఇంటికి పెద్ద అయిన రాజ్తో. ఆ విషయాలు అందరికీ తెలుసు, కానీ ఎవరు కూడా ఈ అమ్మాయికిచ్చి కళ్యాణ్కి పెళ్లి చేయట్లేదు. తీరా ఈ విషయాలన్నీ కూడా దాచిపెట్టేశారు. వీళ్ళు ఏదో పెద్ద గూడు పుటాని జరుగుతుంది. నా కొడుకేమి నా కొడుకేమి దిక్కుమాలినాడు కాదు దీన్ని దరిద్ర కొట్టు దాన్ని చేసుకోవడానికి. దాని మనసులో ఒకరిని పెట్టుకొని పెళ్ళికి రెడీ అయిపోయింది అంటే అది రేపు పొద్దున్న ఖచ్చితంగా నీకు ఏ విషయము చెప్పదురా అనగానే వెంటనే అవును మమ్మీ, ఇప్పటి వరకు ఏదో అనుకున్నాను, కానీ నేనైతే ఈ అప్పుని పెళ్లి చేసుకోలేను. ఈ విషయం ఇప్పటికిప్పుడే అందరికీ చెప్పేసి పెళ్లి క్యాన్సిల్ చేసేస్తాను అని చెప్పి ఇక ఫాస్ట్గా బయటికి వస్తాడు ఇక పెళ్లి కొడుకు శ్రీరామ్ అయితే. ఇక అక్కడ రాజ్ అప్పుడే ఇక అటువైపు పెళ్లి కొడుకుతో మాట్లాడేసి విషయం అంతా చెప్పేసి పెళ్లి చేసుకోదు ఇక అప్పు నిన్ను, ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఇక కొంత డబ్బు ఇచ్చి మరీ ఇక పెళ్లి క్యాన్సిల్ చేద్దామని రాజ్ ఫాస్ట్గా వస్తూ ఉంటే ఇక శ్రీరామ్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాడు. ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు. ఇచ్చుకోగానే ఇక ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ ఉన్న ఫొటోసు కళ్యాణ్ ఇక శ్రీరామ్ చేతిలోంచి కింద పడతాయి. అవి చూసిన రాజ్ ఒక్కసారిగా ఏంటి ఈ ఈ అబ్బాయికి ఆల్రెడీ కళ్యాణ్కి ఉన్న అప్పుకి ప్రేమ సంగతి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అలానే చూస్తూ ఉంటే, సార్ ఇతను మీ తమ్ముడే కదా అనగానే అవును మా తమ్ముడే అని చెప్పి రాజ్ అంటాడు. అప్పుతో ఇంకా స్టిల్ ఇంకా ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉన్నాడా అనగానే అవును ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉన్నాడు అయితే అని చెప్పి రాజ్ అంటాడు. అయితే నాకు ఈ అమ్మాయితో పెళ్ళి ఇష్టం లేదు సార్, ఇదంతా గతమేమో, ఆల్రెడీ అంతా అయిపోయిందేమో, ఇక ఇప్పుడు నార్మల్గా ఉందేమో అనుకున్నాను, కానీ ఆల్రెడీ ఒక అతనితో ఎఫ్ఐఆర్ సాగిస్తూ నాతో పాటు పెళ్ళికి రెడీ అయిపోయిన అమ్మాయి క్యారెక్టర్ మీద నాకు నమ్మకం లేదు, ఇక్కడికిక్కడే ఈ పెళ్ళి ఆపేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక కనకం, కృష్ణమూర్తి, కావ్య, స్వప్న అందరూ కూడా వస్తారు. దుగ్గిరాల కుటుంబం అయితే ఇక అక్కడే ఇక కూర్చొని ఉంటారు. కనకం వచ్చి శ్రీరామ్ బాబు ఏమైంది బాబు, ఎందుకలా ఎందుకలా గట్టిగా అరుస్తున్నారు అనగానే చాలా ఆపండి, మీ అమ్మాయి చాలా శుద్ధపూసలాగా మాట్లాడుతున్నారేంటి, మీ అమ్మాయి జీవితంలో ఒకడిని మనసులో పెట్టుకొని ఇప్పుడు పెళ్ళికి రెడీ అయిపోయింది, అదంతా మీ అందరికీ కూడా తెలుసు, కానీ అదంతా కూడా మాఫీ చేసేసి నా కొడుకు అమాయకుడు దొరికాడు కాబట్టి ఇక పెళ్లి చేసేస్తున్నారు, మీది అసలు పరువైన కుటుంబమేనా అని చెప్పి ఇక శ్రీరామ్ తల్లి అంటుంది. అదేంటి ఏం మాట్లాడుతున్నారు, పెళ్ళికి ముందే అన్ని విషయాలు మీకు చెప్పాం కదా, మా అప్పు విషయంలో ఆ అనామిక కావాలని ఆ రకంగా కోర్టు వరకు ఈడ్చిందని మీకు చెప్పాం కదా అని చెప్పి కావ్య అంటుంటే చాలు ఊరుకో, నువ్వు కూడా నాటకాలేసావు, నీ భర్తతో నీ చెల్లెలు తన ప్రేమ విషయాన్ని అంత కుండలు బద్ద కొట్టినట్టు చెప్తున్నా కూడా ఇంకా నువ్వు ఏమీ తెలియనట్టుగా నటించద్దు అనగానే ఒక్కసారిగా రాసి ఆశ్చర్యపోతాడు. ఇక అప్పుకి నన్ను ప్రేమి నాతో ఇక అప్పు చెప్పిన సంగతి వీళ్ళకెలా తెలిసిందని చూస్తూ ఉంటే మీ నిర్వాకాలన్నీ కూడా ఎవరో పోస్ట్లో మరీ పంపించారు. ఇదిగో ఈ పెన్ డ్రైవ్లో నీ చెల్లెల బాగోతం మొత్తం కూడా మేము చూసాము. తను ఎప్పటికీ ఎప్పటికీ కళ్యాణ్ని ప్రేమిస్తూనే ఉంటుందంట. మరి అలాంటప్పుడు నా కొడుకెందుకు తేరగా, అందుకే ఈ సంబంధాన్ని మేము వద్దనుకుంటున్నాం అని చెప్పి ఇక ఇక వెళ్ళిపోతూ ఉంటే కాలవేళ పడుతూ ఉంటుంది. ఇక కనకమైతే, బాబు వాళ్ళెవరో కావాలని ఆ అనామికనే కుట్ర చేసి ఉండొచ్చు, నా కూతురు ఏ తప్పు చేయలేదు, మీరు అనుకున్నట్టు వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్పే ఉంది, కానీ వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదు. నిజం చెప్పాలంటే నా కూతురు నిప్పు బాబు నిప్పు అనగానే వెంటనే ఇక శ్రీరామ్ తండ్రి, సరే నీ కూతురు నిప్పు చాలా వరకు మేము నమ్ముతాం, కానీ నా కొడుకు మాత్రం అలాంటి వాడు కాదు, ఖచ్చితంగా నా కొడుకు కాంప్రమైజ్ అయ్యే టైపే. కాబట్టి నీకు ఒక విషయం చెప్తాను, ఇప్పటికిప్పుడు పెళ్లి పీటల మీద పెళ్ళి ఆపేస్తే నీకు కూతురికి మరొక సంబంధం రాదు. నా కొడుక్కి ఫస్ట్లో కొన్ని సంబంధాలు రాకపోయినా మగవాడు కాబట్టి ఎలా అలా చలామణి అయిపోతాడు, కాబట్టి నాకు కూడా రిస్క్ ఉంది. కానీ నేను అనుకున్నట్టు నాకు కొన్ని షరతులు ఉన్నాయి, దాని ప్రకారం మీరు ఖచ్చితంగా నేను అనుకున్న వాటికి మీరు తల వంచితే ఆ అమ్మాయి మెడలో నా కొడుకు తాళిని కడతాడు అని చెప్పి అనగానే రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక కావ్య అందరూ కూడా ఏంటి అనగానే వెంటనే ఏముంది, మీ అమ్మాయి జీవితానికి కొంత డబ్బు వెలకడుతున్నాను, మీ అమ్మాయి చేసిన తప్పుడు పనులకి అన్నిటికీ కలిపి ఇదొక ఫైన్ అనుకోండి. ఇక మీ మీ కూతురు భర్త చూడ్డానికి చాలా ఉన్న వ్యక్తిలా కనిపిస్తున్నాడు. ఆ ఉన్న వ్యక్తిలా కనిపించడం ఏంటండి, Swaraj group of company M D అయినా అనగానే అవును నిజమే, కాబట్టి మాకు కొంత డబ్బు ఇవ్వండి, ఈ పెళ్లి జరగాలంటే కోటి రూపాయలు మాకు సమర్పించుకోండి, అప్పుడు నీ కూతురు పెళ్ళి సవ్యంగా జరుగుతుంది. లేదంటే చెప్పాను కదా, ఇప్పుడు మాత్రం నీ కూతుర్ని ఎవ్వరూ చేసుకోవడానికి ముందుకు రారు. అదిగో అక్కడే ఉంది నీ కూతురు పెళ్లి పీటల మీద. నా కొడుకు పెళ్లి పీటల మీదకి వెళ్ళి కూర్చోవాలంటే ఇప్పుడే ఈ విషయం ఇక్కడే చెప్పండి, మీ మీద నాకు నమ్మకం ఉంది, ఒప్పుకుంటే నా కొడుకు వెళ్ళి తాళిని కడతాడు అనగానే ఇక శ్రీరామ్, అవును డాడీ, నేను నా మనసులో ఉన్న మాటే చెప్పారు, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్, కానీ నేను మాత్రం డబ్బు కోసమే ఈ పెళ్ళిని చే చేసుకుంటున్నాను. ఒకవేళ నిజంగా క్యారెక్టర్ బాగున్నా తర్వాతైనా నాకు డబ్బు కావాలి, అందుకే ఈ అమ్మాయిని నేను సెలెక్ట్ చేసుకున్నాను. రేపు పొద్దున్న ఫర్దర్గా నేను నెక్స్ట్ ఇంకా పోస్ట్ కావాలి అంటే డబ్బు నా దగ్గర ఉండాలి, అందుకే కదా ఈ పోలీసు ఉద్యోగాన్ని ఎంచుకున్నాను అని చెప్పి ఇక తనలో ఉన్న నెగిటివిటీ మొత్తం బయట బయట పెడుతూ ఉంటాడు శ్రీరామ్ అయితే. ఇక ఒక్కసారిగా రాజ్ సూట్ కేసు నిండా డబ్బు డబ్బులు తీసుకొని వచ్చిన రాజ్, ఓకే మీరు చాలా గ్రేట్ అండి, అసలు మీ కుటుంబాన్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఏ కళావతి నిజమే కదా? ఏంటాంటీ మాట్లాడరేంటండి, మీ అమ్మాయి పెళ్ళి మేమెవ్వరము కూడా అడ్డుపడం, మీరు సవ్యంగానే చేసుకోండి. నిజం చెప్పాలంటే మీరున్న పరిస్థితుల్లో కోటి రూపాయలు మీరు తేలేరు, కాబట్టి నేనే మీకు కోటి రూపాయలు ఇస్తున్నాను, మీ చేత్తో మీ కాబోయే అల్లుడిని తెచ్చుకోండి. ఇదిగోండి అక్షరాల కోటి రూపాయలు, నేను వేరే రకంగా తీసుకొచ్చాను, అది వేరే రకంగా అయినా ఆయనకే అందుపోతుంది, ఇచ్చేయండి అనగానే కనకం, కావ్య, స్వప్న అందరూ చూస్తూ ఉంటారు. ఏంటి ఆలోచిస్తున్నారు, మీ అల్లుడు గారు చాలా మంచి వాళ్ళ ఉన్నారే, డబ్బు ముందే అరేంజ్ చేసి పెట్టారు, ఇచ్చేయండి, మేము ఇక తీసుకుంటాం, పెళ్లి జరగాలంటే డబ్బు ఇవ్వాలి కదా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా కావ్య, ఏంటి డబ్బు కావాలా? అసలు నువ్వు మనిషి పుట్టుకే పుట్టావా, లేకపోతే మనిషి రూపంలో ఈ రకంగా జంతువులా తిరుగుతున్నావా అనగానే, ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇక శ్రీరామ్ తల్లి అనగానే ఇక కనకం అట్లానే ఉండిపోతుంది. రాజ్, ఏంటండి ఏమి మాట్లాడరేంటి? ఈరోజు మీ అమ్మాయి దగ్గర కళ్యాణ్కి ఉన్న ఫ్రెండ్షిప్ని వేరే రకంగా చెప్పి మరీ ఒకరు బ్లాక్మెయిల్ చేస్తే మరొకరేమో ఆ పెళ్ళిని చేసుకుంటాం కానీ డబ్బు ఇమ్మంటున్నారు. డబ్బు ఇచ్చి మీ అమ్మాయి క్యారెక్టర్ లేదని చెప్పేమంటారా, ఒప్పుకోమంటారా అనగానే కనకానికి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా శ్రీరామ్ని కాలర్ పట్టుకొని, ఏంట్రా నా కూతురు తప్పు చేసింది అయినా పర్వాలేదు పెళ్లి చేసుకుంటాను, నాకు డబ్బే ముఖ్యమని చెప్పి పెళ్లికి ముందే నీ మనసులో నేను దిక్కుమాలిన మాట బయట పెట్టావు, కాబట్టి ఇప్పటికిప్పుడే ఇక్కడ నిన్ను చంపి పాడేలానంత కోపంగా కసిగా ఉంది. కానీ కళ్యాణ మండపం అయిపోయిందిరా, ఇది గుడి, ఈ గుడిలో హత్యలు చేయకూడదు, అందుకే నా చేతిలో బతికిపోయావు అని చెప్పి చంప చెల్లుమని కొడుతుంది. ఎంతలో ఇక అనామిక బయట నుంచి దూరంగా చూస్తూ ఉంటుంది. అమ్మయ్యా పెళ్ళి మొత్తం పెటాకులైపోయింది, ఇప్పుడు ఇప్పుడు కథ మొదలవుతుంది అని చెప్పి ఇక ఆనందపడుతూ ఉంటుంది. రాజ్ ఇక వెంటనే, ఎందుకండి వాణ్ణి కొడతారు, రేపొద్దున్న వీడు కాకపోతే ఇంకొకడు, ఇంకొకడు కాకపోతే ఇంకొకడు, నీ కూతురి విషయంలో మేము మంచి నిర్ణయం తీసుకుంటుంటే మీ కూతురికి అర్థం కాలేదు, అందుకే అనుభవించండి, జీవితాంతం ఇలాగే నిందలు పడుతూ బ్రతికేయండి. మా కుటుంబం గురించి, మా కుటుంబంలో వాళ్ళ గురించి మీరు బాగా ఆలోచిస్తారు కాబట్టి ఈ రకంగానే ఇక ఉండిపోండి అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలో దుగ్గిరాల కుటుంబం అందరికీ కూడా విషయం అర్థమవుతుంది, ఏదో గొడవ జరుగుతుంది. ఇక అప్పు విషయంలో, కళ్యాణ్ విషయంలో, పెళ్లి కొడుకు వాళ్ళు ఇక ఇద్దరి విషయంలో గొడవ చేస్తున్నారని తెలుసుకుంటారు. ఈ లోపల అప్పు పీటల మీదే కూర్చుండి కూర్చుని ఉంటుంది. ఇక పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే శ్రీరామ్ అలాగే తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా పదరా, వీళ్ళకి బాగా పొగరు ఎక్కువ, డబ్బు అహంకారం రెండూ ఉన్నాయి ఇలా కుటుంబాలకి. ఏమంటే పేరుకు పేదైనా నోరేసుకొని పడిపోవడంలో ముందుంటుంది, వీళ్ళ సంగతి ఎవరికి తెలియదు పద అని చెప్పి ఇక శ్రీరాముని తీసుకొని పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోతూ ఈ అప్పు ఎప్పటికీ ఆ అబ్బాయితో తిరుగుతూనే ఉంది. దుగ్గిరాల కుటుంబ వారసుడు కళ్యాణ్. ఇక వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఎప్పటికీ ఉంటుంది. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకో ఓ అమ్మాయి, నీ మనసులో ఎవరినో పెట్టుకొని పెళ్లి పీటల మీద సిగ్గు లేకుండా కూర్చున్నావు, నీకు పెళ్లి కావాలా పెళ్ళి అని చెప్పి అందరి ముందు చాలా ఘోరంగా అవమానిస్తుంది అప్పుని. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా అవునక్క ఆ అప్పు కళ్యాణ్తో తిరిగింది కదా, అందుకే ఈ సంబంధం క్యాన్సిల్ అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఈ అమ్మాయికి ఇంక పెళ్ళి ఎప్పుడవుతుంది, ఎవ్వరూ పెళ్లి చేసుకోరు, తిన జీవితాంతం అలాగే ప్యాంట్ షర్ట్ వేసుకుని మగరాయిలాగా తిరగడమే, ఇంకా అంతకంటే ఏముందిలే జీవితానికి అనగానే ఏముందిలే అక్క, ఏదో ఒక రకంగా ఆ అబ్బాయిని ఇక రోజు ఆ అబ్బాయితోనే ఉంటూ కాలక్షేపం గడపాల్సిందే. కనకం పాపం డబ్బు కలవాళ్ళు డబ్బు కలవాలని బాగానే కూర్చుంది, ఇప్పుడు చిన్నపిల్ల జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి తలకొక మాట అంటూ ఉంటే ఒక్కసారిగా కృష్ణమూర్తి కూలబడిపోతాడు. నాన్న అని చెప్పి అప్పు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక కృష్ణమూర్తి ఇక కళ్ళు తెరవడు, స్పృహ కోల్పోతాడు. నాన్న అని చెప్పి అందరూ కూడా ఇక కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళగానే ఈ లోపల ఇక పరిగెత్తుకుంటూ కళ్యాణ్ వస్తాడు. కారు ఆఫ్ చేసి స్పీడ్ స్పీడ్గా వచ్చి అంకుల్ అంకుల్ అని చెప్పి ఇక పట్టుకోగానే ఇక ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు ఇక కృష్ణమూర్తి. మీరేమీ భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. అప్పు నా ఫ్రెండు, నా ఫ్రెండ్ బాగుండాలని ఇప్పటి వరకు అను ఆలోచించాను, కానీ తను ఫ్రెండ్ కాదు అంతకు మించి అని ఇప్పుడే నాకు అర్థమైంది. తన జీవితంలో నేననేవాడిని ఉండకపోతే తన జీవితమే వ్యర్థం, అలాగే నా జీవితం కూడా. మీరందరి నోర్లు ముగించాలి అంటే అప్పు నా భార్యని చేసుకోవాలి. మీరన్న మీరందరూ అనుకున్నట్టు తనకి నాకు ఏ సంబంధము లేదు, కానీ ఇద్దరము కూడా పవిత్రంగానే ఉన్నాం. మనసులో పవిత్రమైనంత ప్రేమ ఉంది. కానీ మీ అందరినీ దడిచి ఇక పెళ్ళి ఆప్ పెళ్ళి తను వేరే వ్యక్తితో చేసుకుంటే ఇక రేపొద్దున్న మా ఇంట్లో వాళ్ళ గురించి, ఇక కావ్య వదిన గురించి, స్వప్న గురించి ఆలోచించింది. తను తను చేసిన త్యాగానికి అర్థమే లేకుండా పోతుంది. ఇక అప్పు నువ్వు అవునన్నా కాదన్నా నా మనసు నిండా నువ్వే ఉన్నావు. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోనివ్వు, నీ మెడలో మంగళసూత్రం కట్టాలనుకుంటున్నాను అని చెప్పి ఇక మొహం మీద ఒక్కసారిగా మంగళసూత్రం గొలుసు తీసుకొచ్చి టక్కుమని కట్టేస్తాడు నలుగురిలో. అందరూ కూడా ఒక్కసారిగా ఆగిపోతారు. పంతులు గారు మాంగళ్యే తంతునానేనా అని మంత్రం చదవగానే అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఒక్కసారిగా దానిలక్ష్మి అవాక్కైపోయి చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇద్దరికి పెళ్లి జరిగిపోతుంది. ఇక అప్పుడు అసలైన కథ మొదలవుతుంది. ఇక అందరి ముందు ఇక తల వంచుకొని ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా నుంచొని మమ్మల్ని అందరినీ కూడా మా ఇద్దరినీ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించండి, మేమిద్దరం కూడా నా మనసు నిండా కూడా తన మీద ప్రేమ, తన మనసు నిండా కూడా నా మీద ప్రేమ ఉన్నాయి, జీవితాంతం మేము చల్లగా బ్రతికేలాగా ఆశీర్వదించండి అని దుగ్గిరాల కుటుంబం ముందు కనకం ముందు ఇక తల వంచుకొని నుంచుంటాడు కళ్యాణ్. ఇక ఒక్కసారిగా బయట ఈ విషయాలన్నీ తెలుసుకున్న అనామిక దెబ్బకి షాక్ అయిపోతుంది. రుద్రాణి అయితే ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. చుట్టూ తిరిగి వచ్చి మొత్తానికి కళ్యాణ్ మండపంకి వచ్చి అప్పు మెళ్ళో తాళిని కట్టేశాడు. చూసావా దానిలక్ష్మి, నేను చెప్తూనే ఉన్నాను వాణ్ణి ఊరు పంపించని, నాకు బాగా తెలుసు ఆ కనకం కుటుంబం గురించి అనగానే పెళ్లి జరిపోయినమ్మటే కూడా సంబరమా రుద్రాణి, ఆ అప్పుని ఇంటికి ఎలా తీసుకొస్తాడో నేను చూస్తాను, ఆ అప్పు ఇంట్లో ఏ రకంగా ఉంటుందో నేను చూస్తాను, అసలు నాకు అది కోడలే కాదు, వాడు ఆపదలో దాని మెడలో తాళి కట్టాడు, అసలు అది తాళి బొట్టే కాదు అని చెప్పి అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతుంది దానిలక్ష్మి. మొత్తానికైతే కళ్యాణ్ అప్పు పెళ్ళైపోతుంది. అనామికకి దుఃఖం మిగిలిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఇలాగే జరగబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Bye, take care, thank you for watching.